Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ రోజు మా చిట్టితల్లికి అక్షరాభ్యాసం చేయించబోతున్నాము. ఈ వీడియోలో అక్షరాభ్యాసం ఎక్కడ చేయించాము, ఎలా చేయించాము అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. మా చిట్టితల్లికి అక్షరాభ్యాసం మా ఇంటికి దగ్గరలో ఉన్న వినాయకుడి టెంపుల్లో అయితే చేయించాము. మా చిట్టితల్లికి అక్షరాభ్యాసం ఎప్పుడో చేయించాల్సింది, ఎప్పుడు చేయిద్దాం అనుకున్నా సరే ఏదో ఒక కారణం వల్ల క్యాన్సిల్ అయిపోయేది. లాస్ట్కి ఇప్పటికైతే కుదిరింది. అందరూ అంటూ ఉంటారు కదా, మనం అనుకున్నప్పుడు ఏది జరగదు, ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది, దానికి టైం వచ్చినప్పుడు అని చెప్పేసి. మా చిట్టితల్లికి ఇప్పుడు వచ్చిందనమాట ఆ టైం. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని జంట నాగులు అంటారు, ఇంకా నవగ్రహాలని పిలుస్తారనమాట వీటిని. ఈ నవగ్రహాల పూజ అనేది సపరేట్గా ఉంటుంది, దానికి ఒక రోజు కూడా ఉంటుంది. ఆ రోజు మాత్రమే ఈ పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే గుడి లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేస్తున్నాము. త్రీ టైమ్స్ లేదా ఫైవ్ టైమ్స్ చేయాలి. ఇక్కడ మేమైతే త్రీ టైమ్స్ చేసి దర్శనం అయితే చేసుకున్నాము. మా చిట్టితల్లికి అక్షరాభ్యాసం చేయించాలనుకున్నప్పుడు ఒక టూ డేస్ ముందు పంతులు గారి దగ్గరికి అత్తి అయితే వచ్చారు, ఇలా అక్షరాభ్యాసం చేయించాలనుకుంటున్నాము అని చెప్పేసి. పంతులు గారు ఏ రోజు బాగుంటుంది, అలాగే అక్షరాభ్యాసానికి ఏమేం సామాన్లు తీసుకురావాలని చెప్పేసి ఒక లిస్ట్ అయితే రాసిచ్చారు పేపర్ మీద. ఆ పేపర్లో ఉన్న సామాన్లన్నీ తీసుకొని ఏ రోజైతే అక్షరాభ్యాసం చేస్తామన్నారో ఆ రోజు పట్టుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. మా చిట్టితల్లికి అక్షరాభ్యాసం మేము మార్చి ట్వెల్త్ని అయితే చేయించాము, బుధవారం వచ్చిందనమాట. ఇక్కడ మా చిట్టితల్లి కోసం నేను లంగా జాకెట్ అయితే కుట్టాను, అక్షరాభ్యాసం రోజు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. బట్ వేసుకోమని అస్సలు వేసుకోలేదు. లాస్ట్కి ఆ డ్రెస్ అయితే వేసి తీసుకొచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వినాయకుడికి ఒక సైడ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకొక సైడు అయ్యప్ప స్వామి అయితే ఉంటారు, మధ్యలో వినాయకుడు ఉంటారనమాట.
महागणपतिं मनसा।
ఇక్కడ మా చిట్టుతల్లిని చూసారా, దేవుడికి దండం పెట్టుకోమ్మ అంటే ఎంత చక్కగా పెట్టుకుంటుందో, చెప్పిన ప్రతి పని చేస్తుందండి కాదనకుండా. అందుకే అంటారేమో ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల కంపల్సరిగా ఉండాలి అని చెప్పేసి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎప్పుడు ఒక్కటే కోరుకునేదాన్ని, నాకు పాప పుట్టాలి అని చెప్పేసి. ఏ గుడికి వెళ్ళినా సరే ఎక్కువగా అదే కోరుకునేదాన్ని, పాప కావాలి అని. డెలివరీ అయిన తర్వాత పాప పుట్టింది అని చెప్పగానే నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంత హ్యాపీనెస్ అంటే ఫ్యూచర్లో నన్ను చూసుకోవడానికి ఒక పర్సన్ పుట్టింది అనే ధైర్యంతో వచ్చిన హ్యాపీనెస్ అన్నమాట అది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బుద్ధుడి విగ్రహం అన్నమాట. గుడిలో కూర్చున్న తర్వాత పక్కనే నాకు ఇదైతే కనిపించింది.
బాగుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. పంతులు గారు మమ్మల్ని గుడిలో ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా ఉండాలి అని చెప్పారు. మేమైతే కొంచెం ముందుగానే ఎయిట్ ఓ క్లాక్కే వెళ్ళిపోయాము. మా హస్బెండ్ మా మామయ్య రెడీ అయ్యేటప్పటికి టైం అయిపోతుందని చెప్పేసి అత్తయ్య, నేను, పాప ముగ్గురం కలిపి అయితే వచ్చేసాము.
మేము వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారు పంతులు గారు.
ఇక్కడ పూజకి ఎవరెవరు వెళ్ళాము అంటే నేను, పాప, ఇంకా అత్తయ్య. మా హస్బెండ్ మా మావయ్య రావడానికి కొద్దిగా టైం పడుతుంది. ఈ లోపు మేమైతే వెళ్ళిపోయాము, పూజకి లేట్ అయిపోతుందని చెప్పేసి. పూజ స్టార్ట్ అయ్యే టైంకి మా హస్బెండ్ రాకపోయేసరికి పంతులు గారు ఎవరున్నా పర్లేదు పాప ఉంటే చాలు మెయిన్ అని చెప్పారు. పాప ఉంటే చాలు ఈ పూజలో ఎవరైనా కూర్చోవచ్చు అని చెప్పారు. ఇంకా నేను పాప అయితే కూర్చున్నాం పూజలో. ఇక్కడ పంతులు గారు పూజకి ఏమేమి కావాలో మాకు ముందుగానే లిస్ట్ ఇచ్చారు కాబట్టి అవన్నీ తీసుకొని వచ్చాము. ఇక్కడ పసుపు కలిపి వినాయకుడిని అయితే తయారు చేస్తున్నారు ఫస్ట్. ఇంకా మూడు కేజీల రైస్ కూడా తీసుకొని రమ్మని చెప్పారు. ఆ బియ్యాన్ని మేమైతే ఇత్తడి పళ్ళెం తీసుకెళ్ళాము. ఆ ఇత్తడి పళ్ళెంలో వేశారనమాట. పసుపుతో వినాయకుడిని తయారు చేశారు కదా, వినాయకుడిని తమలపాకులో పెట్టి బియ్యం పైన అయితే పెట్టి పూజ అయితే స్టార్ట్ చేశారు.
తస్మై శ్రీగురవే నమః. శ్రీగురుః సర్వకారణభూతాశ్రీ. ఓం దేవీం వాహనవదనేంద్రైవావతాం విశ్వరూపాం వృషభవృందసానంద్రేషः మూర్ధ్యంధరాధే సర్వావస్థాన్ ప్రదర్శయో ముహూర్తః శుభముహూర్తోऽస్తు. యశో నామరూపాభ్యాం యాదేవీ సర్వమంగళాः తయో సంస్మరణార్థం శాంద్రపదోజయ మంగళం. పాపస్తేషాం జయస్తేషాం గ్రస్తేషాం రాభవాయేషాం దేవస్యామో హృదయస్థో జనార్దనः. ఆపదామహర్తారం దాదాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నమః. ముందుకు రాయడమా ఇక్కడికి శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. అలా పూజ చేసినట్టు లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. సతీవృందరాభ్యాం నమః. అరుంధరేవశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. హస్తం ప్రక్షాళ్యాః. ఓం కేశవాయ స్వాహ తాగండి. నారాయణాయ స్వాహ తాగండి. ఓం మాధవాయ స్వాహ తాగండి. గోవిందాయ నమః. నీళ్ళు మళ్ళా చేపట్టాలి. కేశవాయ స్వాహ తాగండి. నారాయణాయ స్వాహ తాగండి. ఓం మాధవాయ స్వాహ తాగండి. గోవిందాయ నమః. నీళ్ళు కింద గోవిందాయ నమః. విష్ణు మధుసూదనాయ విక్రమ భావరాయ శ్రీధరాయ శ్రీకేశవాయ నమః. నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భోగభాగ్యదేశాం అవరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః లక్ష్మీ దగ్గర వేసుకోండి. ఓం భూః ఓం భువః ఓం నమః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోద్యోదరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః. దండం పెట్టుకోండి. మీరు అనుకోండి, మమ అనుకోండి. తవ ఉపాకృతక్షయద్వారా శ్రీ పరమేశ్వర భృత్యాం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్యాభ్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదజంబూద్వీపే భరతవర్షే భరతఖండే దక్షిణదిగ్భాగే ఒరిస్సారస్యేశాన్యప్రదేశే
పూజ మొదలుపెట్టినప్పటి నుంచి అయ్యేంత వరకు మా పాప అయితే చెప్పిన ప్రతీది చేసిందనమాట. పంతులు గారు ఎలా చెప్తే అలా చేసేది. నాకైతే అది చూసి చాలా హ్యాపీ అనిపించింది.
కుమారస్య కుమార్త్యాः ఆయుష్యాభి వృద్ధ్యర్థం అక్షర స్వీకార మహోత్సవ సమయే ఆరంభాది ఆశాంత పర్యంతం నిర్విఘ్నేన పరి సమాప్త్యర్థం మహాగణపతి పూజాం చ కరిష్యే. ఇక్కడ వేసి నిలబెట్టుకుని శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యానం కుర్యాత్. పువ్వులు అక్షతలు పట్టుకోండి, గణపతి పట్టుకోండి, ధ్యానం పువ్వులు పట్టుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి దగ్గర పూజ చేస్తుండండి.
మా చిట్టితల్లి ఇంతసేపు పూజలో కూర్చుంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. వెళ్ళేటప్పుడు అనుకున్నాను తిను పూజలో కూర్చుంటుందో లేదో గోల్ చేసేస్తుందేమో అని చెప్పేసి. బట్ మా చిట్టితల్లి అంతా రివర్స్లో చేసింది. అస్సలు గోల్ చేయకుండా కూర్చొని ఇంకా నా హెల్ప్ లేకుండా తనే చేస్తానని కూడా చేసింది పూజ అయితే.
ఈశ్వరే సర్వభూతానాం
మా చిట్టితల్లి ఇంత చక్కగా కూర్చొని పూజ చేస్తుంటే గుడికి వచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, చిన్న పిల్ల చూడు ఎంత చక్కగా పూజ చేస్తుందో అని చెప్పేసి. వాళ్ళు అలా మాట్లాడుకుంటుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత పళ్ళెంలో బియ్యం వేసి కదా పూజ చేయించారు. ఆ బియ్యం వేసిన పళ్ళాన్ని నా ఒడిలో పెట్టి పసుపు కొమ్మ ఇచ్చి ఆ కొమ్ముతో టూ లైన్స్ అయితే గీయమని చెప్పారు. టూ లైన్స్ గీసి అందులో ఏవో మంత్రాలు అయితే చెప్తారట, అవి రాయించమన్నారు పాప చేత. ఇంక అవి కూడా ఇక్కడ మా చిట్టితల్లే రాసిస్తానని గోలైతే చేస్తుంది. లేదమ్మా నేను రాయించాలంట అని చెప్పి నేనైతే తనతో రాయిస్తున్నాను.
ఓం నమః. ఇందులోనే రెండు అక్షరం మీద అక్షరం వచ్చినా పర్వాలేదు. నమః. అయం ముహూర్తః శుభముహూర్తో వస్తు. ఆ పసుపు ఇందులో పెట్టేయండి. ఇంకోటి ఇస్తాను, ఇంకోటి ఇస్తాను, ఇంకోటి మధ్యలో రాంచండి. శివాయ శివాయ శివాయ. ఇందులో ఉంచండి. చివరిగా సిద్ధం నమః. సిద్ధం. అయం ముహూర్త శుభముహూర్తో వస్తు. ధ్రువం దేరాజా ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం అక్షర స్వీకార ముహూర్త శుభముహూర్తో వస్తు.
బియ్యంలో పాప చేత మంత్రాలు రాయించేసిన తర్వాత పళ్ళాన్ని కిందన పెట్టి పలక తీసుకొని పలకకి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టారు మూడు బొట్ల కింద. తర్వాత ఆ పలక మీద ఆలు వన్ టూ త్రీలు ఏబిసిడీలు కొన్ని అయితే రాసిచ్చారు. ఆ పలక మీద పాప చేయి పట్టుకుని రాయించమన్నారు. రెండు వైపులా రాసిచ్చారు కదా, ఆ రెండు వైపులా పాప చేత అయితే రాయించేశాను. పలక మీద పాప చేతితో రాయించేసిన తర్వాత అక్కడ చేయించిన పూజ సామాగ్రి అంతా పట్టుకొని వెళ్ళి వినాయకుడి దగ్గర పెట్టి మళ్ళీ పూజ అయితే చేశారు.
ఈ టెంపుల్ మార్నింగ్ సిక్స్ నుంచి నైన్ వరకు ఓపెన్లో ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు ఓపెన్లో ఉంటుందన్నమాట. ఈ లోపు ఎవరు వచ్చినా సరే పూజ అయితే చేస్తారు. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మా చిట్టి తల్లికి ఒక చాక్లెట్ అయితే ఇచ్చారు వాళ్ళ నాన్నమ్మ. ఆ చాక్లెట్ తీసి ఓపెన్ చేయమంటుంది తినడానికి. పూజ జరుగుతున్నంతసేపు మేమైతే ఇలా నించొని దండం పెట్టుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత హారతి అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇక్కడ మీకు ఆ క్లిప్ అయితే కనిపించలేదు, మా అత్తయ్య అడ్డేశారు. నేను కెమెరా పెట్టిన తర్వాత చెక్ చేసుకోలేదు అక్కడ వీడియో క్లియర్గా వస్తుందా లేదా అని చెప్పేసి. బట్ వీడియో రికార్డ్ అయిపోయిన తర్వాత తెలిసింది అక్కడ అది మా అత్తయ్య అడ్డేశారని చెప్పేసి.
దండం పెట్టు చషమా, కాలుకి దండం పెట్టు, కాలుకి దండం పెట్టు, పెట్టు.
Very good. చాలు, నేను
లేకు చాలు లేకు.
ఇప్పుడు ఇక్కడ మంత్రాలు చదివారు కదా, వీళ్ళైతే ఇక్కడికి డైలీ వస్తారంట. ఇలా వచ్చి మంత్రాలు అయితే చదివి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారంట. లలితా సహస్రనామాలు అవన్నీ ఉంటాయి కదా, అవైతే రోజు చదువుతారంట వచ్చి. ఇంక ఇక్కడ నేను పాప చేత గుంజీలు తీయించమంటే గుంజీలు అయితే తీయిస్తున్నాను. యాక్చువల్గా మనం పెద్దవాళ్ళం కూడా తీస్తాం కదా, ఆడవాళ్ళు దేవుడి ముందు గుంజీలు అనేవి తీయకూడదంటండి. చిన్నపిల్లలు కాబట్టి పర్వాలేదంట. అదే పెద్దవాళ్ళు అయితే ఆడవాళ్ళు ఎవరైనా అమ్మాయిలైనా ఎవరైనా సరే దేవుడి ముందు అలా తీయకూడదంట. ఈ విషయం అక్కడ మేము తీస్తుంటే పంతులు గారు చెప్పారనమాట. ఇంక చెప్పిన తర్వాత ఆపేసాము. ఇక్కడ వీళ్ళు జంట నాగులు అని చెప్పాను కదా, ఆ నాగదేవతకైతే వీళ్ళు ఇక్కడ పూజ అయితే చేస్తున్నారు. ఈ జంట నాగుల్ని పెళ్లి కాని వాళ్ళు ఇంకా పిల్లలు లేని వాళ్ళు పూజిస్తే ఆ కోరికలు అనేవి తీరుతాయంట. ఇంకా మేమైతే పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదామని బయటకైతే వచ్చేసాము. నేను మా పాప మా అత్తయ్య కలిపి స్కూటీ మీద అయితే వచ్చాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఎదురుగా షాప్ అయితే కనిపించింది మా చిట్టి తల్లికి. ఇంకా షాప్ని చూసి అసలు ఆగలేదు. ఇంకా మా చిట్టి తల్లి అయితే ఒక్కటే గోల్ చేసేసింది, ఇంకేదైనా చూస్తే అస్సలు ఆగటం లేదు కొనేంత వరకు. ఈ మధ్య మా చిట్టి తల్లి అయితే చాలా అల్లరి చేస్తుంది. ఇంకా మా అత్తయ్య దాని గోల భరించలేక షాప్కి తీసుకొని వెళ్ళి లాలీపాప్ అయితే కొని తీసుకొచ్చారు. పూజ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు మధ్యలో మా హస్బెండ్ మా మావయ్య అయితే బైక్ మీద వస్తూ కనిపించారు. ఇక మొత్తం అందరం కలిసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎందుకు అంటే పంతులు గారు ఈ రోజు మంచిది, స్కూల్లో జాయిన్ చేయకపోయినా జస్ట్ వెళ్ళి కూర్చోబెట్టి తీసుకొచ్చేసేయండి, తర్వాత మీరు ఇంకెప్పుడైనా సరే పంపించవచ్చు అని చెప్పారు. మా చిట్టి తల్లిని జాయిన్ చేయబోతున్న స్కూల్ ఇదే అనమాట. ఎలాగో జాయిన్ చేస్తాం కదా అని చెప్పేసి ఆ స్కూల్కే తీసుకెళ్ళి ఆ రోజు కూర్చోబెట్టేశాము. మా చిట్టి తల్లి ఒక్కసారిగా షాక్ అయింది, ఇంకా కొంచెం భయపడింది కూడా. ఇంతమంది పిల్లలందరినీ ఒకే దగ్గర చూసి, ఇంకా అక్కడ చాలా రకరకాల బొమ్మలు బళ్ళు అవన్నీ చూసి హ్యాపీగా కూడా ఫీల్ అయింది. ఇక్కడ మా చిట్టి తల్లికి రకరకాల బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి, అవన్నీ చూసి ఆడుకుంటానని అయితే గోల్ చేస్తుంది. ఇంకా మా మావయ్య బాల్ ఉంటే బాల్ అయితే ఇచ్చారు, ఆడుకో అమ్మ అని చెప్పేసి. ఇంకా బాల్ పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఆడుకుందనమాట కొద్దిసేపు. మా హస్బెండ్ మా మావయ్య కలిపి ఇక్కడ మేడంతో అయితే మాట్లాడుతున్నారు. పాపను ఎప్పటి నుంచి స్కూల్కి పంపించవచ్చు, ఇంకా ఫీజెస్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి అవన్నీ కనుక్కుంటున్నారనమాట. ఇంక ఇక్కడ మా చిటితల్లి చూడండి, లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చోబెడితే తన క్లాస్ రూమ్లో ఎంత సైలెంట్గా కూర్చుందో. ఇంక ఇక్కడ ఈ బాబుని చూసారా, చాలా ఏడ్చాడు పాపం. ఆ రోజే ఫస్ట్ డే అంట స్కూల్కి రావడం. వాళ్ళ అమ్మ ఉన్నారు, బట్ అయినా కూడా చాలా ఏడ్చేశాడు. ఇంకా తనని చూస్తే మా చిట్టుతల్లి గుర్తొచ్చింది, స్కూల్కి పంపించినప్పుడు ఇంకెలా అరుస్తుందో ఏంటో అని చెప్పేసి. బట్ ఆ రోజైతే చాలా చక్కగా అయితే కూర్చుంది. వెళ్ళి నువ్వు అక్కడ క్లాస్ రూమ్లో కూర్చో, నేను బయటికి వెళ్తాను అని చెప్పేటప్పటికి నేను వచ్చేస్తానని అయితే వచ్చేసింది మాతో పాటు బయటికి. అక్షరాభ్యాసం చేయించిన రోజు పంతులు గారిని అడిగాము స్కూల్కి ఎప్పటి నుంచి పంపించాలని చెప్పేసి. ఈ రోజు తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టేయండి, తర్వాత మీరు ఎప్పుడు పంపించుకున్నా ఇంకా ముహూర్తం అయితే అవసరం లేదని చెప్పారు. సో అందుకని చెప్పేసి చేసిన రోజు జస్ట్ అలా తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి తీసుకొచ్చేసాము. మళ్ళీ ఇంకొక రోజు పాపనైతే స్కూల్కి పంపిద్దాము అని చెప్పేసి ఇంక ఇక్కడ ఆ రోజే మేడం చేత పాప చేపట్టుకొని అలా అయితే రాయించేసాము. ఇది నాకు తెలియదు చేయించాలని, అక్కడ మాకు తెలిసిన ఆయమ్మ అయితే ఉన్నారు. ఆయమ్మ చెప్పారనమాట, ఈరోజు మంచిది కదా పాప చేయి పట్టుకొని మేడం చేత రాయించమను అని చెప్పేసి. మా చిట్టుతల్లి వెళ్ళే స్కూల్ మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి. చిన్న పాప కదా, ఇంటికి దగ్గరలోనే స్కూల్ ఉంటే బాగుంటుందని చెప్పేసి, ఒకవేళ మేము ఇంటి దగ్గర అవైలబుల్గా లేకపోయినా పాపని తీసుకొని రావడానికి మా అత్తయ్య ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి తను వెళ్ళి తీసుకొచ్చేటట్లుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఈ స్కూల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాపని స్కూల్లోనే అలా ఉంచి కొంతసేపు అయిన తర్వాత ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ వెళ్ళే ముందు ఆయమ్మలు మా పాపకు చెప్తున్నారు, డైలీ స్కూల్కి వచ్చే మేము ఉంటాము, నిన్ను చక్కగా చూసుకుంటాము అని చెప్పేసి. ఇంకా స్కూల్ నుండి బయటకు వచ్చిన తర్వాత మా చిట్టుతల్లి అయితే ముందుకు వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్తుందా అని అడిగితే స్కూల్ స్కూల్ అంటుంది, అక్కడ ఎవరూ లేరు, ఇదే స్కూల్ అని చెప్తే మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ అయితే వచ్చేసింది. ఇంకా స్కూల్ దగ్గర నుంచి మేమైతే ఇంటికైతే వచ్చేసాము. మా చిట్టుతల్లికి అక్షరాభ్యాసం చేయించేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా చిట్టుతల్లి ఒక టూ డేస్ వరకు స్లేట్ పట్టుకొని వదలలేదనమాట, కంటిన్యూస్గా రాస్తూనే ఉంది. రాయడమే కాకుండా వాళ్ళ నాన్నమ్మకు కూడా ఏదో చెప్పేస్తుంది. మా చిట్టుతల్లి అక్షరాభ్యాసం వీడియో అయితే ఇదండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.